మన టాలీవుడ్ ఇండస్ట్రీలో మన టాలీవుడ్ హీరోయిన్స్ తన అందంతో, అభినయంతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. మరి అలాంటి మన టాలీవుడ్ హీరోయిన్స్ వాళ్ళ తండ్రులు అలాగే వాళ్ళు ఏం చేస్తుంటారు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే టాలీవుడ్ హీరోయిన్స్ ఫాదర్స్ డే రోజును కూడా తమ నాన్నతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ తమ నాన్నపై ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే నేను శైలజ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యారు కీర్తి సురేష్. ఇక ఆ తర్వాత నేను లోకల్, మహానటి వంటి సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే కీర్తి సురేష్ నాన్నగారి పేరు సురేష్ కుమార్. ఈయన మలయాళంలో ప్రొడ్యూసర్ గా ఉన్నారు. ఇక భరత్ అనే నేను సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు కియారా అద్వానీ. ఇక ఆ తర్వాత చాలా సినిమాల్లో నటిస్తున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ సరసన గేమ్ చేంజర్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఇక కియారా అద్వానీ నాన్నగారి పేరు జగదీప్. ఈయన బిజినెస్ రంగంలో కొనసాగుతున్నారు. ఇక ఇక వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంటర్ అయిన ముద్దుగుమ్మ రకుల్ ప్రీత్ సింగ్ తాజాగా ఈ అమ్ముడు పెళ్లి బంధంలోకి అడుగు పెట్టారు. అయితే రకుల్ నాన్నగారి పేరు కుల్వీందర్ సింగ్. ఈయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ గా ఉన్నారు. ఇక శ్రీ అనే సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఇక ఆ తర్వాత హ్యాపీ డేస్, బద్రీనాథ్ ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు తమన్నా భాటియా. తమన్నా నాన్నగారి పేరు సంతోష్ భాటియా. ఈయన వజ్రాల వ్యాపార రంగంలో కొనసాగుతున్నారు. ఇక లక్ష్మి సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నయనతార ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి లేడీ సూపర్ స్టార్ స్థాయికి ఎదిగారు. ఇక నయనతార తండ్రి పేరు కురియన్ కొడియట్టు. ఈయన బిజినెస్ రంగంలో కొనసాగుతున్నారు. ఇక ప్రేమం సినిమాతో మలయాళ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి ఇక ఆ తర్వాత ఫిదా సినిమాతో మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు సాయి పల్లవి. తాజాగా సాయి పల్లవి చెల్లి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ పెళ్లిలో సాయి పల్లవి కూడా చాలా సందడి చేశారు. అయితే సాయి పల్లవి తండ్రి పేరు సంతమ్రాయ్ కన్నన్. ఈయన బిజినెస్ రంగంలో కొనసాగుతున్నారు. ఇక దేవదాస్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ ఇలియానా ఇక పోకిరి సినిమాతో స్టార్ హీరోయిన్ గా ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ ప్రస్తుతం బాలీవుడ్ లో నటిస్తున్నారు. తాజాగా పన్నెండు బిడ్డకు కూడా ఇలియానా జన్మనిచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇలియానా తండ్రి పేరు రోనాల్డ్. ఈయన బిజినెస్ రంగంలో ఉన్నారు. ఇక మీనాక్షి చౌదరి తండ్రి పేరు బిఆర్ చౌదరి. ఈయన ఇండియన్ ఆఫీసర్. ఇక ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకుల్లో స్థానం సంపాదించుకుంది కీర్తి శెట్టి. నాన్నగారి పేరు కృష్ణ శెట్టి కాగా ఈయన బిజినెస్ రంగంలో కొనసాగుతున్నారు. ఇక టాలీవుడ్ లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు రాశి ఖన్నా. ఇక ఈమె నాన్నగారి పేరు రాజ్ ఖన్నా. ఈయన బిజినెస్ రంగంలో ఉన్నారు. ముకుంద సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యి ఇక ఆ తర్వాత స్టార్ హీరోలందరి సరసన నటిస్తున్నారు పూజా హెగ్డే. ఇక పూజా హెగ్డే నాన్నగారి పేరు మంజునాథ్ కాగా ఈయన ప్రైవేట్ రంగంలో ఉన్నారు. ఇక సీతారామం సినిమాతో మంచి పేరు సంపాదించుకున్నారు మృణాల్ ఠాకూర్. ఇక ఈ సినిమాలో ఈమె అందానికి, నటనకు తెలుగు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఇక మృణాల్ ఠాకూర్ తండ్రి గారి పేరు ఉదయ్ సింగ్ బి ఠాకూర్ కాగా ఈయన యూనియన్ బ్యాంక్ లో అసిస్టెంట్ మేనేజర్ గా కొనసాగుతున్నారు. ఇక ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు పాయల్ రాజ్పుత్. ఈమె తండ్రి గారి పేరు విమల్ కుమార్ కాగా ఈయన బ్యాంక్ ఎంప్లాయ్. ఇక అల్లు అర్జున్ సరసన దేశముదురు సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు హన్సిక మోట్వాని. ఇక ఈమె తండ్రి గారి పేరు ప్రదీప్ కాగా ఈయన బిజినెస్ రంగంలో కొనసాగుతున్నారు. ఇక అందంతో అభినయంతో ఇటు తమిళం అలాగే తెలుగులో ఐశ్వర్య రాజేష్ తన నటనతో దూసుకుపోతున్నారు. ఇక ఈమె తండ్రి రాజేష్, ఈయన తెలుగు ఇండస్ట్రీలో నటుడుగా కొనసాగారు. ఇక హలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు కళ్యాణి ప్రియదర్శిని. ఈయన తండ్రి గారి పేరు ప్రియదర్శిని. ఈయన డైరెక్టర్ గా నటుడుగా సినీ రంగంలో కొనసాగుతున్నారు. ఇక ఇస్మార్ట్ శంకర్ సినిమాతో నభా నటేష్ తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఇక నభా నటేష్ తండ్రి గారి పేరు శ్రీకాంత్ కాగా ప్రైవేట్ ఎంప్లాయ్ గా ఉన్నారు. ఫ్రెండ్స్, మరి హీరోయిన్స్ లో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.